పురందరేశ్వరి గారు దేశానికి ప్రాతినిధ్యం వహించే అరుదైన గౌరవం దక్కింది అని ప్రకటించినట్టున్నారు. ఇండియా పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి విదేశాలకి విషయాన్ని వ్యక్తీకరించే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ల టీంలో ఈవిడ ఉన్నట్టున్నారు. ఇప్పుడు దాకా ఈవిడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తన సేవల ద్వారా, తన ప్రజాస్వామిక విధానం ద్వారా ప్రజలను ఆశ్చర్యపరిచారు. తన కార్యాచరణ ద్వారా నిరంతరంగా ఆశ్చర్యపరుస్తూ వచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని, ఒక మేరకు భారతదేశ ప్రజానీకాన్ని కూడా. ఇప్పుడు ప్రపంచ ప్రజానీకాన్ని ఆశ్చర్యపరిచే బాధ్యత ఎత్తిగట్టినట్టుంది భారత ప్రభుత్వం పురందరేశ్వరి గారి మీద. ఆశ్చర్యపరుస్తారేమో చూడాలి. ఏ మేరకు ఆశ్చర్యపరుస్తారు, ఎంత ఆశ్చర్యపరుస్తారు. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాల వద్దులుగాక.